హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో మనకి group 2 ఎగ్జామ్ సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మాత్రం మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒక 2 మినిట్స్ ఉంటుంది వీడియో మాత్రం. ఇప్పుడు మీ మొబైల్ ఫోన్లో అయితే గూగుల్ సెర్చ్లో TSPSC అని టైప్ చేయండి. నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా గూగుల్ సెర్చ్లో అయితే TSPSC అని టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు అక్కడ ఫస్ట్ వన్ TSPSC అని కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీరు ఇలా అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్తారు. ఇక్కడ మీకు వెబ్సైట్ అని కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్లో, అది క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే వస్తుంది. కిందికి స్క్రోల్ చేయగానే మీకు ఇక్కడ కనిపిస్తుంది first one group 2 services recruitment అని ఒక వెబ్ నోట్ ఇవ్వడం జరిగింది కదా, ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేయగానే మీకు వెబ్ నోట్ అనేది ఇలా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. మనకు ఈ వెబ్ నోట్లో అయితే మనకి group 2 ఎగ్జామ్స్ సంబంధించినటువంటి ఆగస్టు 7th 8th జరగబోయే ఎగ్జామ్స్ అయితే మనకి రీషెడ్యూల్ అని ఇవ్వడం జరిగింది. అవి మనకి డిసెంబర్లో ఉంటాయని అయితే మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. The dates on which the group 2 exam would be conducted in the month of December 2024 would be announced later అని అయితే మనకు మెన్షన్ చేశారు. సో మనకి ఎగ్జామ్ అయితే డిసెంబర్లో ఉంటుంది. డేట్స్ మాత్రం ఇంకా మనకి అఫీషియల్గా అయితే మనకి ఇంకా అప్డేట్ అయితే ఇవ్వలేదు. TSPSC నుంచి మీకు ఈ విధంగా అప్డేట్స్ అయితే రావడం కోసం మీరు మన ఛానల్ మాత్రం తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.